నకిలీ ప్రభుత్వ గ్రాంట్ ఫిషింగ్ హెచ్చరికపై ఇది ఒక చిన్న వివరణ. సోషల్ మీడియాలో ఒక మెసేజ్ తెగ వైరల్ అవుతోంది కదా, అదే ప్రభుత్వం ప్రతి ఒక్కరి ఖాతాలో ₹46,715 వేస్తోందని. కానీ జాగ్రత్త, ఇది మీ డబ్బు, మీ సమాచారాన్ని దొంగిలించటానికి పన్నిన ఒక పెద్ద స్కామ్. మొదటిది, ఈ వార్తలో అస్సలు నిజం లేదు. ఇది పూర్తిగా అబద్ధం. ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అంటే PIB fact check చేసి ఇదొక మోసమని తేల్చేసింది. అంతేకాదు, ఆర్థిక మంత్రిత్వ శాఖ కూడా మేము ఇలాంటి పథకం ఏదీ ప్రకటించలేదని చాలా స్పష్టంగా చెప్పింది. రెండోది, ఇది ఒక ఫిషింగ్ స్కామ్. అంటే ఆ మెసేజ్లో రిజిస్టర్ ఫర్ సపోర్ట్ అని ఒక లింక్ ఉంటుంది కదా, దాన్ని అస్సలు క్లిక్ చెయ్యొద్దు. అది ఒక వల అన్మాట. క్లిక్ చేశారంటే చాలు, మీ పర్సనల్ డీటెయిల్స్, బ్యాంక్ అకౌంట్ వివరాలు అన్నీ మోసగాళ్ల చేతికి వెళ్ళిపోతాయి. ఇక చివరిగా, మరి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? చాలా సింపుల్. ఇలాంటి నమ్మశక్యంగా లేని ఆఫర్లను చూసి అస్సలు టెంప్ట్ అవ్వద్దు. ఏదైనా సమాచారం ఉంటే అది నిజమో కాదో కేవలం ప్రభుత్వ అధికారిక వెబ్సైట్లలోనే చెక్ చేసుకోండి. అనుమానంగా ఉన్న ఏ లింక్ పైన క్లిక్ చేయకండి. ఇంకా ముఖ్యంగా, ఇలాంటి మెసేజ్లను ఇంకెవరికీ ఫార్వర్డ్ చేయకుండా వెంటనే సైబర్ సెల్కి కంప్లైంట్ చేయండి. గుర్తుంచుకోండి, ఆన్లైన్లో ఆకర్షణీయంగా కనిపించే ప్రతి ఆఫర్ వెనుక ఉన్న నిజాన్ని తెలుసుకోవడమే మీ భద్రతకు.